ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. పోయిన చోట వెతుక్కోమంటారు, ఇది సామెతే, కానీ దీన్ని ఆచరణలో పెడుతోంది మాత్రం చంద్రబాబు. గతంలో 98 ఆ తర్వాత 2004 వరకు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు మీద ప్రధానమైనటువంటి ఆరోపణ ఐటీతో పాటుగా పారిశ్రామిక రంగం మీద కాన్సన్ట్రేట్ చేసి వ్యవసాయ రంగాన్ని, సాగునీటి వ్యవహారాలని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఈ దఫా మాత్రం దాన్ని కవర్ చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగమే రుణమాఫీ లాంటి కీలకమైనటువంటి నిర్ణయం. రుణమాఫీ గురించి ప్రతిపక్షం ఎంత మాట్లాడినా కూడా 5,000 నుంచి 50,000 దాదాపు 1,00,000 రూపాయల వరకు కూడా అందుకున్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తునే ఉన్నారు. దాదాపు 60 లక్షల మంది రైతులకి ఎంతో కొంత డబ్బు అయితే ముట్టింది. పూర్తిగా వాళ్ళు ఆశించినటువంటి విధంగా మొత్తం రుణమాఫీ జరుగుతుందన్నది సాధ్యం కాకపోయినప్పటికీ ఎకరాకింతని ఏవైతే లెక్కలు కట్టారో ఆ లెక్కలకి సంబంధించినటువంటి సొమ్ములు అయితే అందినాయి. ఇంకా దాదాపుగా 10-15 లక్షల మంది ఉద్యానవన పంటలు లేకపోతే కమర్షియల్ పంటలు పండించేటువంటి వాళ్ళకి అందకపోయినప్పటికీ మిగతా మామూలు పంటలు వేసేటువంటి వాళ్ళందరికీ కూడా 60 లక్షల మంది దాకా దాదాపు 22,000 కోట్ల రూపాయలు డబ్బులు అందినాయి. ఇది రుణమాఫీకి సంబంధించి. ఇది పూర్తిగా సాటిస్ఫై అవుతారా లేదా అన్నది పక్కన పెడితే కొంతమేర నిధులు మాత్రం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆయా రైతాంగానికి చేరినాయి. ఇక రెండవది సాగునీటికి సంబంధించి చంద్రబాబు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కరువు అన్నటువంటిది నాడు రాజశేఖర రెడ్డి చేసేటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణ. దాన్ని కాదని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దఫా చంద్రబాబు మీద పడింది. ఆయనకి దైవమే సహకరిస్తుందా లేకపోతే వాతావరణమే సహకరిస్తుందా అన్నటువంటి అంశం పక్కన పెడితే ప్రస్తుతం మాత్రం వర్షాలు పుష్కలంగా పడ్డాయి. గత రెండేళ్లలోనూ చక్కగానే పంటలు పండినాయి. ఒక రాయలసీమ కరువు అంశం పక్కన పెడితే అది ఫస్ట్ నుంచి ఎవరున్నా కూడా కరువు అట్లాగే ఉంది. మధ్యలో వర్షాలు ఒక తడిలకు పనికి వస్తున్నాయి తప్పించి ఆ తర్వాత కంటిన్యూటీకి పనికి రావట్లేదు. కానీ ఆ కరువుని కూడా ఎదుర్కోవడానికి రెయిన్ గన్ లాంటి ప్రయత్నం చేసి అందులో విఫలమైనా కూడా కొంతమందికైనా సరే ఆ కొత్త ప్రత్యామ్నాయాన్ని ఇచ్చినటువంటి వ్యక్తిగానే నిలబడిపోయారు. ఇప్పుడు తాజాగా చూస్తుంటే సాగునీటికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు. ఒకటి, రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమై మధ్యలో ఆగిపోయినటువంటి పనులని కొనసాగించడంతో పాటుగా త్వరగా పూర్తయ్యేటువంటి పనుల మీద ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అందులో భాగమే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నాడు కాలువలైతే రాజశేఖర రెడ్డి తీసిన ఆ పూర్తి ప్రాజెక్ట్ అయితే కాలేదు కాబట్టి ఆ ప్రాజెక్టుకు అనుబంధంగా పట్టిసీమను ఏర్పాటు చేసుకుని దాని ద్వారా నీళ్లని ప్రస్తుతం కృష్ణా డెల్టాకి ఇవ్వడం ద్వారా 10 ఏళ్ల తర్వాత సకాలంలో నీళ్లు అందించినటువంటి కొత్త రికార్డు నెలకొల్పారు. అదే కాకుండా మచ్చుమర్రి కావచ్చు, గండికోట కావచ్చు, వీటిట్లలో గతంలో ప్రాజెక్టు పనులు మూడొంతులు పూర్తయ్యి నీటి సరఫరా దగ్గర వచ్చినటువంటి ఇబ్బందుల్ని అర్జెంటుగా అధిగమించడంతో పాటుగా ఆ నీళ్లని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి తోడుగా కృష్ణా డెల్టాకి హక్కుగా ఉన్నటువంటి శ్రీశైలం నాగార్జున సాగర్ వాటర్ని కాస్త పట్టిసీమ నుండి ఇవ్వడం వల్ల రేపు పొద్దున ఆ వచ్చే నీటిని కూడా రాయలసీమకి మళ్లించడం ద్వారా అక్కడ కూడా సాగునీటికి ఒక పంటకు అవకాశం కల్పిస్తే ఆ ప్రాంతంలో కూడా పేరు వస్తుందన్నదే ప్రస్తుతం చంద్రబాబు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఓవరాల్గా చూసుకుంటే గతంలో ఏవైతే ప్రధానమైనటువంటి నెగిటివ్, ఒకటి కరువు చంద్రబాబు వల్ల వస్తుందనేటువంటి ఆరోపణల్ని తిప్పికొట్టేందుకు ఒక ప్రయత్నాన్ని పెద్ద ఎత్తునే చేస్తున్నారు. ఇంకొకటి రైతాంగానికి వ్యతిరేక అన్నటువంటి పేరుని దూరం చేయడానికి ఒక ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారు. సాగునీటి ప్రాజెక్టులకు దూరం అన్నటువంటి దాన్ని కూడా కాదని నిరూపించుకునేటువంటి ప్రయత్నం. అంటే ఎక్కడైతే పల్లె ప్రజల్లో తను కోల్పోయినటువంటి పట్టుని సాధించడానికి ఈ ప్రయత్నం పనిచేస్తుంది. అందులో భాగంగానే ఇన్పుట్ సబ్సిడీలు గతంలో కేంద్ర ప్రభుత్వాలు ఇస్తూ ఉండే ఆ సబ్సిడీలను కాస్త ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా డైవర్ట్ చేసేసుకుని వాడేసుకుంటున్నారు అన్నటువంటిది ఇప్పటిదాకా కాగ్ కూడా ఎన్నోసార్లు అభ్యంతరం వ్యక్తం చేసింది. కానీ ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఈ దఫా మాత్రం ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ను కూడా రైతాంగం అకౌంట్లో వేయించడం ద్వారా పరిస్థితిని చక్కదిద్దడం, వాళ్ళకి ఆ సొమ్ముని చేరేటువంటి ప్రయత్నాన్ని కూడా చంద్రబాబు చేస్తున్నారు. ఓవరాల్గా రైతుల దగ్గర పోయినటువంటి ప్రాపకాన్ని తిరిగి పొందేటువంటి ప్రయత్నం మాత్రం చంద్రబాబు గట్టిగానే చేస్తున్నారు. అది ఏ మేరకు రైతులు నమ్ముతారన్నటువంటిది ఎన్నికల సమయానికే తెలుస్తుంది. అదే సమయంలో ఆయన మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటని నమ్ముతారా లేదా చంద్రబాబు మాటలు నమ్ముతారా అన్నటువంటిది, చంద్రబాబు చేసినటువంటి చేతల్ని నమ్ముతారా, అది ఎంతవరకు ప్రాక్టికల్గా ప్రజల్లోకి వెళ్ళిందన్నది ఎన్నికల్లో మాత్రమే తేలాల్సినటువంటి నిజం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.